ఏబు గ్రంథం అధ్యాయం నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది నేను అడ్డు లేకుండా అంగలార్చేదను నా మనో కొలది నేను పలికెదను నా మీద నేరము మోపకుండుము నీ వేళ నాతో వేద్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పేదను దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచుట సంతోషమా నీ హీ హస్త కృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా నీ నేత్రములు నరుల నేత్రములు వంటివా నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా నీ జీవిత కాలము నరుల జీవితకాలము వంటిదా నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినముల వంటివా నేను దోషిని కాననియు నీ చేతిలో నుండి విడిపింపగల లేడనియు నీవు ఎరిగి నీ నీవేళ నా దోషమును గుర్చి విచారణ చేయుచున్నావు నా పాపమును ఏల వెదుకుచున్నావు నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించియున్నను నీవు నన్ను మృంగివేయుచున్నావు జిగట మన్నుగా నున్న నన్ను నీవు నిర్మించితివి ఆ సంగతి జ్ఞాపకము చేసుకునుము నీవు నన్ను మరలా మన్నుగా చెయ్యుదువా ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పో పోసివి గదా జున్ను గడ్డ ఒకడు పేరబెట్టునట్లు నీవు నన్ను పేరబెట్టిదివి కదా చర్మముతో మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి జీవము గల జీవమును నా ఎడల కృప చూపితివి నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి అయినను నా లోపములను గూర్చి నీవు నా హృదయములో ఆలోచించితివి ఈ అభిప్రాయము నాకుండెనని నేను ఎరుగుదును నేను పాపము చేసినడలా నీవు దాన్ని కనిపెట్టదవు కనుపెట్టుదువు నా దోషమునకు పరిహారము చేయకుందువు నేను దోషకృత్యములు చేసినడలా నాకు బాధ కలుగును నేను నిర్దోషినయుండినను అతిశయపడను అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొని చుండెదను నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు ఎడతెగక నా మీదకి క్రొత్త సాక్షులను పిలిచెదవు ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పెంచెదవు ఎడతెగక సమూహము వెనక సమూహమును నా మీదకి రాజేసెదవు గర్భంలో నుండి నీవు నన్నెల వెలికి రప్పించితివి అప్పుడే ఎవరును నన్ను చూడకుండా నేను ప్రాణము విడిచి ఉండిన ఏడల మేలు అప్పుడు నేను లేనట్లే యుండి ఉను గర్భముల నుండి సమాధికి కొనిపోబడి ఉందును నా దినములు కొంచమే కదా తిరిగి వెలుపలికి రాజాలని దేశమునకు అంధకారము మరణాంధకారము గల దేశమునకు చీకటి కటిక చీకటి అయి గాఢాంధకారమయమైన దేశమునకు భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకు వెలిగే చీకటిగా గల దేశమునకు నేను వెళ్ళకముందు ముందు కొంతసేపు నేను తెల్లారి తెప్పరిల్లునట్లు వెలుగే చీకటిగా గల దేశమునకు నేను వెళ్లకు ముందు కొంతసేపు నేను తెప్పరిల్లునట్లు నన్ను విడిచి నా జోలికి రాకుండుము దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిన భద్రపరిచి దీవించుగా కామెన్